Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Welcome to Suman TV. నేను మీ శివప్రసాద్. ప్రస్తుతం మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వైరామవరం మండలంలోని Gurabanda Kashi Vishweshwara స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం 200 ఏళ్ల నాటి ఎంతో ప్రాచుర్యత కలిగిన ఆలయం. పురాతన శివాలయంలో ఇది ఒకటి. ఎందుకంటే ఈ ఆలయం దట్టమైన అటవీ ప్రాంతంలో కొండ కోణల మధ్య గలగల పారే సెలయేర్ల నడుమ పక్షుల కిలకిలా రావాలతో ఈ ఆలయం ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేని ఒక వింతనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వామివారు స్వయంభుగా కొండ గుహలో వెలవగా ఈ ఆలయంలో ఉన్న కొండ ప్రాంతం అంతా కూడా సర్పాకారంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే స్వామివారు నాగేంద్రుడి నీడలో నిత్యం కూడా గంగమ్మ ఒడిలో నిత్య జలాభిషేకం చేస్తూ స్వామివారు మనకు ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో భక్తి పారవశ్యంతో అయితే స్వామివారిని కనిపిస్తూ ఉంటారు. మనం చూస్తున్న ఈ స్వామివారు నిత్యం కూడా ఎంతో జలాభిషేకం చేస్తూ గంగమ్మ తల్లి ఒడిలో స్వామివారికి నిత్యం గంగమ్మ అలాగా ఎప్పుడు కూడా అభిషేకం చేస్తూనే ఉంటుంది. ఎంతో పరమ పావనమైన ఈ స్వామివారిని దర్శించుకుంటే చాలు సకల రాగాలు పోతాయనేది ఇక్కడ ప్రజలు చెబుతున్న విశ్వాసం. ఎందుకంటే ఇక్కడ సుదూర ప్రాంతాల్లో సుమారుగా ఈ ఆలయ ప్రాంతంలోని 200 గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ ఆలయ కొండ చుట్టూ స్వామి ఈ ఏ కుటుంబంలో ఎవరికి అనారోగ్యం వచ్చినా సరే స్వామివారి వైపు పడుతున్న ఈ జలాభిషేకాన్ని, ఈ దివ్య జలాభిషేకాన్ని స్వామివారి దగ్గర నుంచి దాన్ని స్వీకరించి ఆ ఎవరైతే అనారోగ్యానికి గురయ్యారో వారికి తీర్థప్రసాదంగా ఇస్తే వెంటనే వారి అనారోగ్యం పోయి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనేది ఇక్కడ గిరిజనులకు ప్రగాఢ నమ్మకం. ఎంతో మహిమాన్వితమైన స్వామివారికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సర్పాకారంలో స్వామివారికి ఒక సర్పం నీడనివ్వడంతో పాటు ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ కొండ గుహల నడుమ స్వామివారి పైన ఎప్పుడూ కూడా గంగమ్మ తల్లి అలా ఎప్పుడు అన్ని కాలాల్లో కూడా, అంటే అది వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం కానీ ఏ కాలంలో అయినా సరే నీరు సమృద్ధిగా ఉన్నా లేకపోయినా సరే ఎప్పుడు కూడా అదే పరిమాణంలో అదే వ్యవధిలో స్వామివారిపై నిత్యం కూడా జలాభిషేకం ఎప్పుడు కూడా అలా జరుగుతూనే ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఎక్కడా చూడని విశేషం వింత అయితే మాత్రం మనం ఈ ఆలయంలో చూడవచ్చు. ఈ ఆలయానికి ఈ ప్రాంతం నుండే కాక రాజమండ్రి పరిసర ప్రాంతాలు అంటే ఉమ్మడి తూర్పుగోదావరిలో ప్రజలందరూ కూడా తెలిసిన ప్రతి ప్రజలు కూడా ఈ స్వామివారి మహిమ తెలిసిన ప్రతి ప్రజలు కూడా కార్తీక మాసంలోనూ శివరాత్రి సమయంలో వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అంటే స్వామివారు అష్టైశ్వర్యాలు కలగజేయడంతో పాటు పిల్లలు లేని వారికి సైతం కూడా స్వామివారికి భార్యాభర్తలు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారిని వాళ్ళ బాధను వాళ్ళ కోరికను స్వామివారి మనసులో చెప్పి పిల్లలు లేని వారు స్వామివారిని దర్శించుకొని ఇద్దరు కూడా ఒక దోసిలు పట్టి స్వామివారిపై పడుతున్న జలాభిషేకంలో దోసిలుగా పడితే ఆ నీళ్లు కాస్త వారి చేతిలో పాలుగా మారతాయని, ఆ పాలు మారిన ఆ తీర్థాన్ని కనుక ఖచ్చితంగా స్వీకరిస్తే మాత్రం ఖచ్చితంగా వారికి ఆ ఏడాది పిల్లలు పుట్టడం జరుగుతుందని అయితే మాత్రం ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే అలా పుట్టిన మంది ఎంతోమంది భార్యాభర్తలు తమ పుట్టిన పిల్లలతో శివరాత్రి మాసంలో ఈ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి ఆ మొక్కులను చెల్లించుకోవడంతో పాటు స్వామివారికి దర్శించుకొని స్వామివారి పేరుని Gurabanda Kashi Vishweshwara స్వామి అనే పేరునైతే ఖచ్చితంగా ఈ స్వామివారి పేరునైతే పెట్టుకోవడం పరిపాటిగా సాగుతుంది. ఈ తరుణంలో కార్తీక మాసంలో కానీ అటు శివాలయంలో కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కాకుండా ఇక్కడ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఆలయాన్ని ఎంతో సుందరవనంగా కమిటీ ఆధ్వర్యంలో ఎంతో సుందరవనంగా తీర్చిదిద్దారు. అంటే ఈ ఆలయానికి చేరుకోవాలంటే కొద్దిపాటి శ్రమ అయితే మాత్రం తప్పదు. ఎందుకంటే కొండల నడుమ ఎంతో ఎత్తైన పర్వతాల నడుమ అయితే ఈ ఆలయం స్వయంభూగా వెలిసింది. కాబట్టి ఈ స్వామివారిని దర్శించుకోవాలంటే మండల కేంద్రం నుంచి వైరామవరం మండల కేంద్రం నుంచి సుమారు 3 కిలోమీటర్లు ప్రయాణించి ఈ స్వామివారిని దర్శించుకోవాలి. అయితే స్వామివారిని దర్శించుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం ఉంటేనే స్వామివారిని దర్శించుకుంటారని ఎంతో మహిమాన్వితమైన స్వామివారిని ఇక్కడ గిరిజనులు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసిన ప్రతిదీ కూడా అన్నీ కూడా స్వయంభూగా ఆనాడు 200 ఏళ్ల నాటి క్రితం స్వయంభూగా వెలిసిన ఈ పుట్టలైతే మాత్రం అన్నీ కూడా ఈ కొండ గుహలు నాటికి కూడా అలానే ఉన్నాయి. ఎప్పుడు కూడా పక్షుల కిలకిల రావాలతో గంగమ్మ వంపు సొంపుల హొయలతో ఈ ప్రాలయం ఎంతో ఈ ప్రాంతం అంతా కూడా సుందరవనంగా ఉంటుంది. అయితే స్వామివారు ఇక్కడ వెలిశారు అనడానికి అయితే మాత్రం ఒక ప్రసిద్ధ గాథ అయితే ఉంది. స్వామివారు ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న కొండపై స్వామివారికి నిత్యం కూడా ఇక్కడ భక్తులు ఒక పూజారి అయితే మాత్రం నిత్యం కూడా స్వామివారికి పూజలు చేసేవారని, ఆ తరుణంలో స్వామివారికి కాపలాగా సింహం, పులి, అలాగే కూడా ఒక సర్పం కూడా ఎప్పుడూ కాపలాగా ఉండేదని, నిత్యం కూడా స్వామివారికి నైవేద్యాలు, ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ పూజారి అయితే వచ్చి వెళ్ళి వచ్చేవాడని, ఈ తరుణంలో స్వామివారికి పెట్టిన ప్రసాదాన్ని దేవతలు వచ్చి స్వీకరిస్తూ ఉండేవారని. అయితే ఒకరోజు ఒక స్వామివారి నాడు స్వామివారికి అభిషేకం నిర్వహించి, అంటే ఎప్పుడు కూడా గంగమ్మ తల్లి స్వామివారికి అభిషేకం చేస్తూనే ఉంటుంది. అయితే పురోహితులు స్వామివారికి నైవేద్యాలు పెట్టడానికి ఆ ప్రాంతానికి వెళ్ళి కలసాన్ని అయితే మర్చిపోవడం జరిగిందట. ఆ సమయంలో ఈ కలసాన్ని మళ్ళీ కొండ కిందకు దిగిన పూజారి మళ్ళీ కలసాన్ని తెచ్చుకోవడానికి పైకి వెళ్ళడంతో ఆ సమయంలో స్వామివారికి పెట్టిన తీర్థప్రసాదాలని ఆ దేవతలు స్వీకరిస్తున్న సమయంలో ఈ పూజారి వెళ్ళడంతో ఆగ్రహించిన పరమశివుడు, ఇకపై నాకు పూజలు చేయడానికి ఈ ప్రాంతానికి అయితే రావద్దు, నేను నువ్వు ఉంచిన ఏదైతే మర్చిపోయి వెళ్ళిపోయిన కలసం ఉందో ఆ కలసాన్ని నేను తన్నడం జరుగుతుంది. ఈ తన్నిన కలసం ఎక్కడైతే పడుతుందో అక్కడ నేను స్వయంభూగా వెలుస్తాను, అక్కడే పూజలు చేయండి అని చెప్పి స్వామివారు చెప్పడంతో ఆయన తన్నిన చెంబు ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడ అయితే మాత్రం పడిందని, ఇక్కడే స్వామివారు స్వయంభూగా వెలసారని, నాటి నుండి కూడా ఆ ప్రాంతానికి వెళ్లకుండా స్వామివారికి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా ఇక్కడే సమర్పించడం జరుగుతుందని ఇక్కడ చెబుతున్నారు. అంటే ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజన ప్రాంతాల్లో కొండ గుహలలోనే అటు కాశీలో కానీ లేదంటే శ్రీశైలంలో కానీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం కానీ శివుడు ఎంతో మహిమ గల శివుడు, సృష్టికి మూలకర్త అయిన శివుడు కొండ గుహలలోనే స్వయంభూగా వెలుస్తున్నాడు. ఎంతో మహిమాన్వితమైన ఈ ప్రాంతాన్ని చేరుకుంటే ఈ వీచే చల్లని గాలులు, ఎన్ని రోగాలున్నా సరే ఆ రోగాలు మొత్తం కూడా పటాపంచలవుతాయి. ఎన్నో విశేష ఔషధాలు కలిగిన ఈ కొండ ప్రాంతాన్ని చేరుకోవడం, ఆ శివరాత్రి సమయంలో చేరుకోవడం, అలాగే ఈ నీరు ఎన్నో వనమూలికలను కలుస్తూ కూడా ఈ కొండలను కలుస్తూ ఆ నీరు ప్రవహించడం వల్ల, ఆ నీటిలో స్నానం చేయడం వల్ల కూడా అనారోగ్యాలు పోవడంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అయితే మాత్రం ఇక్కడ గిరిజనులు ప్రగాఢంగా నమ్ముతున్నారు. వేలాది మంది భక్తులు అయితే మాత్రం ఈ ఆలయానికి చేరుకుంటూనే ఉంటున్నారు. స్వామివారికి సర్పాకారంలో వచ్చి స్వామివారిని ఆ సొరంగంలో ఆ సర్పాకార రూపంలో స్వామివారిని దాచుకొని నిత్యం గంగమ్మ తల్లి అభిషేకాలు చేస్తున్న ఆ పరమశివుణ్ణి దర్శించుకున్న ఆ రోజుల్లో గిరిజనులు, పూర్వకాలంలో గిరిజనులు అయితే ఏకశిలా రూపం, ఏకశిలాపై ఉన్న స్వామివారి వనదేవతలుగా పిలువబడి ఈ వనదేవతల్ని నిత్యం కూడా ఈ ప్రాంత గిరిజనులు వచ్చి ఎప్పుడు కూడా ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే అటవీ ప్రాంతంలో తాము ఈ అటవీ ప్రాంతం కూడా స్వామివారి సన్నిధి నుండి గ్రామాలకు, అవతల గ్రామాలకు వెళ్ళడానికి ఈ అటవీ ప్రాంతం ద్వారా వెళ్ళేటప్పుడు తమకు ఎటువంటి హాని కలగకుండా ఉండేందుకు స్వామివారిని దర్శించుకోవడంతో పాటు ఈ వనదేవతలు అడవికి ఎప్పుడు కాపలాగా ఉండే ఈ వనదేవతలను అయితే ఆనాటి రోజుల్లో స్వామివారితో పాటు ప్రత్యేక పూజలు చేస్తూ ఉండేవారని ఇక్కడైతే స్థానికులు చెబుతున్నారు. ఇది చూస్తున్నాం మనం ఈ వనదేవతల ఆ విగ్రహాల రాతిలో ఎంతో సౌందర్యవంతంగా ఈ అమ్మవారి రూపాలను అయితే మాత్రం నాడు చెక్కడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ఇవి చెక్కి చెదరకుండా ఈ విగ్రహాలు అయితే మాత్రం ఈ రోజుకి కూడా మనకి ఈ శిలలో ఇప్పటికీ మనకి ఎంతో అందంగా చెక్కు చెదరకుండా ఎంతో అందంగా అయితే మాత్రం కనిపిస్తున్నాయి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం డివిజన్ వైరామవరం మండలంలో యార్లగడ్డ గ్రామ పంచాయతీ గురబంద శివాలయం అతి పురాతనమైన శివాలయం. 14వ శతాబ్దం నుండి కూడా ఇక్కడ రెడ్డి రాజుల పరిపాలనలో ఇక్కడ శివాలయం స్వయంభూగా వెలిసినది. సర్పాకార కొండలో ఉన్నటువంటి శివుడు ప్రతినిత్యం ఒక చుక్క ఒక చుక్క చొప్పున ఆ కొండ నుండి శివుడిపై నీరు పడుట ఇక్కడ ప్రత్యేకత. అలాగే పిల్లలు పుట్టని దంపతులు ఎవరైతే ఉన్నారో వారు మహాశివుడిని దర్శించుకొని నందీశ్వరుడిని ఆలింగనం చేసుకోవడం ద్వారా ఇక్కడ పిల్లలు పుడతారనే భక్తుల నమ్మకం. అలాగే దూర ప్రాంతం నుండి ఈ శివాలయానికి చాలామంది భక్తులు వస్తుంటారు. పెద్ద సర్పాకారం ఉన్నటువంటి కొండ ఆ కొండలో ఒక్కో చుక్క ఒక్కో చుక్క నీరు పడడం అనేది ఇక్కడ చాలా ప్రత్యేకత. అదే శివరాత్రి రోజు ఇక్కడ తేనె పట్లు పట్టి ఆ తేనె పట్లు శివునికి అభిషేకం చేయడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి సెలయేరు, ఆ సెలయేరులో స్నానం చేసి భక్తులు వాళ్ళు చేసిన ఎటువంటి పాపాలు కానీ వాళ్ళు చేసిన కర్మలు కానీ తొలగించుకొనుటకు ఎంతోమంది కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పుణ్యస్నానాలు చేసి ఇక్కడ తరిస్తుంటారు. ఈ శివాలయానికి గత 2019 సంవత్సరం నుండి కూడా అభివృద్ధి పదంలో నడుపుతున్నాం. అలాగే కాశీ నుండి తీసుకువచ్చినటువంటి శివలింగం ఇక్కడ స్థాపించడం జరిగింది. రోడ్డు మార్గం సరిగ్గా లేకపోయినా కానీ వైరామవరం మండలం కేంద్రానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతానికి దేశం నుండి మారుమూల ప్రాంతాల నుండి కూడా ఎంతోమంది భక్తులు లక్షలాదిగా వచ్చి వాళ్ళ తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శివుణ్ణి ఆరాధించి ఆ శివరాత్రి రోజు వాళ్ళందరూ కూడా అన్నదానం, అలాగే పిల్లలు పుట్టిన దంపతులు వాళ్ళు స్వామివారిని దర్శించుకొని శివుణ్ణి ఆరాధించుకొని నందీశ్వరుని ఎత్తుకోవడం ద్వారా కూడా ఇక్కడ పిల్లలు పుడతారు. ఈ గుడికి ఎదురుగుండా ఉన్నటువంటి ఒక కొండలో ఒక పెద్ద గుహ ఉంది. ఆ గృహలో ఆయన దీపం పెట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవతలు భోంచేస్తూ ఉన్నారు. భోంచేస్తూ ఉండి మానవులు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పేసి ఆగ్రహించి, ఎప్పుడు ఈ ప్రాంతానికి మీరు రావద్దు, ఇక్కడ మేము ఏ ప్లేస్లో అయితే మేము ఇసిరి వేసిన వస్తువు పడుతుందో అక్కడే మీరు పూజలు చేసుకోండి, ఇటువైపు మీరు కన్నెత్తి కూడా చూడవద్దు అని చెప్పేసి దేవతలు చెప్పడం జరిగింది. అది ఇక్కడ మడపతి సన్యాసయ్య గారు వాళ్ళ తండ్రి గారు పూర్వం పూజలు చేసేవారు. అక్కడ ఆ దేవతలు వాళ్ళు భోంచేసేటప్పుడు పెట్టుకున్న చెంబుని కాలుతో తన్నితే వచ్చి ఈ గురబంద శివాలయంలో పడింది. ఆ చెంబు ఎక్కడైతే పడుతుందో అక్కడికి వెళ్ళి మీరు పూజలు చేసుకోండి తప్ప మానవులు ఎప్పుడు కూడా ఇటువైపు కన్నెత్తే చూడవద్దని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ గృహ ఇప్పటికి కూడా ఉంది. అక్కడ ఎప్పుడు కూడా గంగ 4-5 అంగుళాల నీరు పైకి ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ గంగ ఈ రోజు కూడా వస్తూ ఉంటుంది. అక్కడికి ఎవరు మానవులు వెళ్ళరండి, ఒక గురువుగారు వెళ్ళి దీపం పెట్టి వస్తుంటారు ఆ శివరాత్రి రోజు.
ఎంతో మహిమాన్వితమైన ఈ Gurabanda Kashi Vishweshwara స్వామి ఆలయంలో అయితే మాత్రం భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఒక శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి దర్శించుకున్న సమయంలో స్వయంభూగా వెలిసిన స్వామివారిని అందరికీ అభిషేకాలు చేయడం సాధ్యం కాదు కనుక ఇక్కడ కమిటీ ఆధ్వర్యంలో అయితే ఒక శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసి కమిటీ ఆధ్వర్యంలో నిత్యం కూడా ఈ స్వామివారికి ఎంతో ఘనంగా అయితే పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఆనాడు ఏదైతే స్వామివారు స్వయంభుగా వెలిసారో ఆనాడే ఈ వినాయకుడు కానీ అమ్మవారు కానీ ఇక్కడ వెలిసారని నాటి నుండి కూడా ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు అయితే ఈ స్వామివారికి జరుగుతున్నాయని, స్వామివారిని దర్శించుకుంటే కరుణా కటాక్షాలు సిద్ధించడంతో పాటు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని, అనారోగ్యాలు తొలగిపోతాయని ఈ వార్త మొత్తం ఆ నోటా ఈ నోటా విన్న ప్రజలైతే వేలాదిగా స్వామివారిని ప్రతినిత్యం కూడా దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. గతంలో ఈ ఆలయానికి కేవలం వందల సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తే నేడు మాత్రం వేలాదిగా పుణ్య పర్వదినాల్లో అయితే కార్తీక మాసం అలాగే శివరాత్రి వేళల్లో అయితే పర్వదినాల్లో వేలాదిగా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చి స్వామివారికి తమ చేతుల మీదుగా ఏదైతే స్వయంభూగా వెలిసిన అమ్మవారికి గంగమ్మ తల్లి అభిషేకం చేస్తుందో అలాగే ఇక్కడ ప్రతిష్ఠించిన ఈ స్వామివారికి స్వయంగా వారందరూ కూడా పూజలు నిర్వహించి పునీతులవుతున్న సంఘటన అయితే జరుగుతూ ఉంది. అంటే ఎంతో మహిమాన్వితమైన ఈ ప్రాంతం చేరుకోవాలంటే కొద్దిపాటి కష్టమైనా సరే ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పడంతో స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు. కొండ కోనల నడుమ ఆ గలగల పారే ఆ సెలయేరు, ఎన్నో వనమూలికలు ఉన్న ఈ అటవీ ప్రాంతంలోని వనమూలికలను తనలో కలుపుకుంటూ వనమూలికల మహిమలతో ఈ నీరైతే నిత్యం ఎంతో చల్లగా, ఎండాకాలంలో అయితే మరీ చల్లగా ఆ నీరైతే నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీటిలో స్నానం చేసి స్వామివారిని కరుణా కటాక్షాలు పొందేందుకు, ఆ స్వామివారిని దర్శించుకునేందుకు ఆ భక్తులైతే తహతహలాడుతూ ఉంటారు. భోళా శంకరుడిగా పూజలు అందుకుంటున్న ఈ పరమశివుణ్ణి ఒక్కసారి దర్శిద్దాం. ఈ ప్రాంతానికి రండి.